Hello friends, welcome to Abhi's Food Den. Dondakaya fry ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఇది మా అమ్మమ్మ నేర్పించింది నాకు చిన్నప్పుడు. చాలా బ్రహ్మాండంగా వస్తుంది, రుచికరంగా ఉంటుంది. సో తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. పప్పులోకి, చారులోకి, సాంబార్లోకి పర్ఫెక్ట్ కాంబినేషను. వైట్ రైస్లోకి ఉట్టికి కూడా తినేయచ్చు, అంత బాగా వస్తుంది. స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూసేసేయండి. Let's start. So ముందు కడాయిలోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా నూనె. సో వెజ్ కర్రీస్లకు కానీ వెజ్ ఫ్రైస్ కానీ ఆయిల్ తక్కువ వేసుకున్నా పర్లేదు, మంచి రుచికరంగా వస్తుంది. సో ఈ నూనె బాగా వేడెక్కినాక ఇందులోకే హాఫ్ కేజీ దొండకాయ ఈ విధంగా కట్ చేసుకుంది రౌండ్గా ఇందులోకి వేస్తున్నాను. సో మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుకొని వేపుకున్నాము. ఈ దొండకాయలు ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోయినాయి, కొంచెం దగ్గరకైనాయి దొండకాయలు. ఇప్పుడు ఈ విధంగా సైడ్ కనుక్కొని ఓ పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం ఇక్కడ ఇట్లా. సో ఈ విధంగా ఇదే స్టేజ్లో వేయాలి ఫ్రెండ్స్ అల్లము. సో ఈ అల్లం పేస్ట్ దొండకాయలు కలిసేదాకా బాగా పట్టిద్దాం కలుపుతూ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత సరిగ్గా 4-5 నిమిషాలు దొండకాయలు వేపుకున్నాము మీడియం టు హై ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు. ఇప్పుడు ఇదే స్టేజ్లో రుచికి సరిపడ ఉప్పు వేసుకుందాం. లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని 7-8 నిమిషాలు ఉడికించుకుందాము. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతుండాలని గుర్తుంచుకోండి. ఇందులోకే 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ మిరియాల పొడి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో దించేసుకోవడమే. టేస్టీ అండ్ యమ్మీ దొండకాయ ఫ్రై రెడీ.